తర్వాత నాగరాజు ఆరో డివిజన్ వచ్చేసి నాగరాజు, కుమార్ తొమ్మిదో డివిజన్ ప్రెసిడెంట్ కూడా. తర్వాత పదహారో డివిజన్ పదహారో డివిజన్ శ్రీనివాసులు రెడ్డి చెక్. రజిత రజిత ఎవరు వచ్చారు? పార్టీ పోలిశెట్టి మునిమ్మ. తర్వాత తాతా జన తాతా జనాలు ఫిఫ్టీ త్రీ చెక్స్ తీసు.
అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరు సిటీలో పదిహేను మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వటం జరిగింది. పదిహేను మందికి ఉగాది రోజు పేదలు, నిరుపేదలు ఎవరైతే సీఎం రిలీఫ్కి అప్లై చేసుకున్నారో అనేక కారణాలు, మెజారిటీ హెల్త్ కారణాలతో వాళ్ళకు మొత్తం పదిహేడు లక్షల ఎనభై రెండు వేల మూడు వందల ఎనభై రెండు రూపాయలు ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. ఆ చెక్కులన్నీ ఆ పదిహేను మందికి యాక్చువల్గా పంపిణీ చేశాం. నాలుగవ డివిజన్లో ఒకరికి, ఆరో డివిజన్లో ఒక ముగ్గురికి, ఎనిమిదో డివిజన్లో ఒకరికి, తొమ్మిదో డివిజన్ ఒకరికి, పదవ డివిజన్లో ఒకరికి, పదహారు డివిజన్లో ఇద్దరికి, ముప్పై తొమ్మిదో డివిజన్లో ఒకరికి, నలభై రెండులో ఒకరికి, నలభై ఎనిమిదో డివిజన్లో ఒకరికి, యాభై డివిజన్లో ఒకరికి, యాభై మూడో డివిజన్లో ఒకరికి. ఈ విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ నిధి నుంచి పదిహేడు లక్షల ఎనభై రెండు వేల మూడు వందల ఎనభై రెండు మంది ఇంత మొత్తంలో పదిహేను మందికి సహాయం చేసిన ముఖ్యమంత్రి గారికి ఆ ప్రజల తరఫున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ విధంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు లక్షల మందికి ఈరోజు వారి యొక్క సహాయ నిధిని చేస్తున్నారు. ఎందుకంటే అనుకోకుండా కొన్ని కారణాల వల్ల కొన్ని హెల్త్ బాగాలేకుండా రావటం, వాళ్ళు పెట్టుకోలేకపోవటం అటువంటి జరుగుతుంటే వాళ్ళని ఎమ్మెల్యేల ద్వారా యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు రిప్రజెంటేషన్స్ తీసుకొని వాటిని స్క్రూటినైజ్ చేసి చేశారు. ఇలా చేసేందుకు మరొకసారి ముఖ్యమంత్రిగా ప్రత్యేకమైన ధన్యవాదాలు నెల్లూరు ప్రజల తరఫున, నెల్లూరు సిటీ ప్రజల తరఫున తెలియజేస్తున్నాం. Thank you.